తిరుమల కొండపై పచ్చదనాన్ని మరింత పెంచుతామని T T D chairman B R Naidu, E O Shyamalarao తెలిపారు. టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో మంగళవారం ఉదయం టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశం జరిగింది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో ధర్మకర్తల మండలి పలు నిర్ణయాలు తీసుకుంది. ఈ వివరాలను టీటీడీ ఈవో జె శ్యామలరావు మీడియాకు వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తిరుమల కొండలలో ఉన్న పచ్చదనాన్ని అటవీ శాఖ ద్వారా అరవై ఎనిమిది పాయింట్ పద్నాలుగు శాతం నుండి ఎనభై శాతానికి పెంచేందుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ప్రభుత్వ ఆమోదం వచ్చాక దశలవారీగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఒక కోటి డెబ్బై నాలుగు లక్షలు, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరంలో ఒక కోటి పదమూడు లక్షలు, రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరానికి ఒక కోటి పదమూడు లక్షలు ప్రభుత్వ అటవీ శాఖకు విడుదల చేసేందుకు నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం, అమరావతి వెంకటేశ్వర స్వామి ఆలయం, నారాయణవనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, కపిలతీర్థం కపిలేశ్వర స్వామి ఆలయం, నాగలాపురం వేదనారాయణ స్వామి ఆలయం, ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయాల అభివృద్ధి కోసం సమగ్ర బృహత్ ప్రణాళిక తయారు చేసేందుకు ఆర్కిటెక్ట్ల నుండి సాంకేతిక, ఆర్థిక ప్రతిపాదనలు స్వీకరించాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. తిరుమలలోని విశ్రాంత భవనాల పేర్లు మార్పులో మిగిలిన ఇద్దరు దాతలు స్పందించలేదని, దీంతో ఈ విశ్రాంతి గృహాల పేర్లను టీటీడీనే మార్పు చేయాలనే నిర్ణయంతో పాటు ఇండియన్ ఆర్మీకి చెందిన సైనిక్ నివాసు పేరు విషయంలో వారితో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. తిరుమలలోని బిగ్ క్యాంటీన్లు, జనతా క్యాంటీన్ల లైసెన్సు ఫీజును నిర్ణయించే అంశంపై ఆమోదంతో పాటు భక్తులకు నాణ్యమైన ఆహారం అందించేందుకు పేరొందిన సంస్థలకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఆకాశగంగా, పాప వినాశనం ప్రాంతాలను భక్తులు విశేష సంఖ్యలో సందర్శిస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఆధ్యాత్మిక, పర్యావరణ, మౌలిక సదుపాయాలను మరింత పెంచేందుకు ప్రణాళిక రూపొందించాలనే నిర్ణయంతో పాటు రాయలసీమకే తలమానికంగా ఉంటూ ఎందరో పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న స్విమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి ఆర్థిక సహాయంగా ఏడాదికి ఇప్పుడు అందిస్తున్న అరవై కోట్లతో పాటు అదనంగా మరో డెబ్బై ఒక్క కోట్లు అందించేందుకు ఆమోదం తెలిపినట్లు చెప్పారు. స్విమ్స్ మరింత మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రస్తుతం ఖాళీగా ఉన్న డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ సిబ్బంది నియామకం చేపట్టేందుకు నిర్ణయంతో పాటు అదేవిధంగా ఎనభై ఐదు శాతం నిర్మాణాలు పూర్తి చేసుకున్న భవంతులను త్వరలోనే మిగిలిన పనులను కూడా త్వరితగతిన పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువచ్చేలా నిర్ణయంతో పాటు శ్రీవారి వైద్య సేవను కూడా అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నారని చెప్పారు. టీటీడీలో పనిచేస్తున్న అన్యమతస్థులను బదిలీ చేసేందుకు ప్రత్యామ్నాయ మార్గాలు, స్వచ్ఛంద పదవీ విరమణకు చర్యలు తీసుకునేందుకు ఆమోదంతో పాటు తిరుమల ఆలయ భద్రతను దృష్టిలో పెట్టుకుని యాంటీ డ్రోన్ టెక్నాలజీ వాడాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. దీనిపై తదుపరి చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. ఒంటిమిట్టలో భక్తులకు అన్నదానం సేవలను మరింత పెంచాలనే నిర్ణయంతో పాటు తుళ్లూరు మండలం అనంతవరంలోని టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయాలనే నిర్ణయంతో పాటు ఇందుకు పది కోట్లు కేటాయించేందుకు ఆమోదం తెలిపినట్లు చెప్పారు. శ్రీవారి నామావళిని రీమిక్స్ చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించిన డీడీ నెక్స్ట్ లెవెల్ చిత్ర బృందంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు.
ఈరోజు టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశంలో చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ ముఖ్యమైన నిర్ణయాలని మీకు తెలియజేయడానికి ఈ సమావేశం పెట్టడం జరిగింది. మొదటిగా తిరుమల కొండల్లో పచ్చదనాన్ని పెంచాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీకు తెలిసిన విషయమే ఇది. ఒకటి, టీటీడీ పరిధిలో కొంత అటవీ ప్రాంతం ఉంది, టీటీడీకి బయట స్టేట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర ఎక్కువగా ఉంది. రెండు కూడా ప్రణాళికలు రచించి వాటిని ఇంప్లిమెంట్ చేయాలనేది డైరెక్షన్ ఇచ్చిన తర్వాత టీటీడీ తరపు నుంచి మేము ఆల్రెడీ చేయడం మొదలెట్టాము. కానీ టీటీడీ బయట ఎక్కువగా ఉన్న ప్రాంతము స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది కాబట్టి వాటికి కూడా వారి ద్వారా కూడా చేయడానికి వారికి ఫండింగ్ అడిగారు టీటీడీ నుంచి. వారికి నాలుగు కోట్ల ఫండింగ్ ఇవ్వాలని ఈరోజు బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని ద్వారా అరవై ఎనిమిది శాతం ఉన్న పచ్చదనాన్ని ఎనభై శాతం పెంచాలనేది ఈ నిర్ణయం. ఈ ఫండ్ని ఫేజ్ వైజ్ మానిటరింగ్ చేసుకుంటూ ఇంప్లిమెంటేషన్ ఇది మూడు సంవత్సరాల్లో దీన్ని విడుదల చేయాలని నిర్ణయించడం జరిగింది. అలాగే తిరుచానూరు పద్మావతి అమ్మవారి నిలయం ఆలయం, అమరావతి వెంకటేశ్వర స్వామి ఆలయం, నారాయణవనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, కపిలేశ్వర స్వామి ఆలయం, నాగులాపురం వేదనారాయణ స్వామి ఆలయం, ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం, వీటి సమగ్ర అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేయడానికి ఒక కన్సల్టెంట్కి ఇచ్చి దీని ద్వారా అభివృద్ధి ప్రణాళికలు వచ్చిన తర్వాత డి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వీటిని అభివృద్ధి చేయడానికి దీనికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే గతంలో బోర్డు సమావేశంలో ఈ విశ్రాంతి భవనాలు ఏవైతే ఉన్నాయో ఈ కాటేజెస్, గెస్ట్ హౌసెస్, వీటికి వేరే వేరే కంపెనీల పేర్లు ఉన్నాయి. ఈ కంపెనీల పేర్లు కంపెనీల పేర్లు ఉండకూడదు, ప్రాంతం యొక్క పవిత్రతని ప్రతిబింబించేలాగా ఉండాలి, ఆధ్యాత్మికతని ఇది రిఫ్లెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటిల్లో డెబ్బై ఐదు పేర్లను కూడా టీటీడీ ఎంపిక చేయడం జరిగింది. ఈ నిర్ణయం మేరకు నలభై ఎనిమిది నలభై ఐదు విశ్రాంత గృహాల్లో ఈ భవనాల మా పేర్లు మా మార్పు చేయడం జరిగింది. దీంట్లో నలభై రెండు మంది టీటీడీ సూచించిన పేర్లని మార్పు చేశారు. మూడు ఇంకా మార్పు చేయడానికి మిగిలి ఉన్నాయి. ఒకటి దాంట్లో ఇండియన్ ఆర్మీకి చెందినది ఒకటి ఉంది, దాన్ని వారితో చర్చించి నిర్ణయం తీసుకుంటాము. మిగిలిన రెండు ప్రైవేటు విశ్రాంతి గృహాలు ఉన్నాయి, వారు స్పందించలేదు. వాటిని కూడా టీటీడీ తరపు నుంచి మేమే స్వయంగా దాన్ని మార్చాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే బిగ్ క్యాంటీన్లు, జనతా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో గతంలో క్వాలిటీ మీద ఒక ఇంపార్టెన్స్ లేకుండా, ప్రాధాన్యత లేకుండా ఎవరు ఎక్కువ టీటీడీకి ఆదాయం ఇస్తారో వారికి ఇవ్వడం జరిగింది. ఈ ఆదాయం ప్రాతిపదికగా టెండర్ పిలవడం వలన అందరూ కాంపిటీషన్లో ఎక్కువ రేటు వేయటం, ఎక్కువ రేటు ప్రజల నుంచి ఛార్జ్ చేయడం వచ్చిన వారికి, తినడానికి వచ్చిన వారికి, అలాగే క్వాలిటీ కూడా సరిగ్గా లేకపోవడం జరుగుతుంది. అందుకని గతంలో బోర్డు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏమిటంటే మనకి రెవెన్యూ ఫోకస్ కాదు, రెవెన్యూ అనేది మనకి ప్రాధాన్యత కాదు, రెవెన్యూ అనేది రావాలి కానీ ఒక రీజనబుల్ రెవెన్యూ ఉండాలి. ఆ రెవెన్యూ ఫిక్స్ చేసుకుని ఎంత ఇవ్వాలి, ఎంత ఆదాయం టీటీడీకి ఇవ్వాలని అది దాని మీద టెండర్ చేయము. దాని మీద మనము లాభం పొంది భక్తులకు అసౌకర్యం కల్పించకూడదని, కలిగించకూడదనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే రెవెన్యూ అనేది ఫిక్స్ చేసేసి తర్వాత ఎవరైతే క్వాలిటీ ఇవ్వగలరో వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి, వాళ్ళకున్న క్వాలిటీ పారామీటర్స్ చూసుకుని, వాళ్ళకున్న టర్న్ ఓవర్ని చూసుకుని, వాళ్ళకున్న వివిధ ప్రాంతాల్లో వాళ్ళు ఏమేమి చేస్తున్నారు, ఏంటి వాళ్ళ రెప్యుటేషన్ ఏంటి, ఇవన్నీ చూసుకుని అలాంటి వారికే ఇవ్వాలి అనేది కూడా నిర్ణయం చేయడం జరిగింది. దానికి సంబంధించి లైసెన్స్ ఫీజు ఎవరెవరు ఎంత పేమెంట్ చేయాలి దాన్ని ఫిక్స్ చేసి టెండర్లో అది పెట్టడం జరుగుతుంది. ఆ టెండర్లో పెట్టిన తర్వాత మనము ఆ క్వాలిటీ పారామీటర్కి సంబంధించిన వాళ్ళ రికార్డులు అవి మనకి ఇస్తారు. దాన్ని బట్టి ఎవరి క్వాలిటీ ఎక్కువ ఉందనేది చూడటం, అలాగే క్షేత్రస్థాయిలో కూడా మనం వెళ్ళి దాన్ని పరిశీలించి, ఒక టీం వెళ్ళి పరిశీలించి ఎలా ఉన్నాయనేది కూడా చూసుకుని, వారు వేరే చోట నిర్వహిస్తున్నప్పుడు ఎలా చేస్తున్నారు అనేది చూసుకుని, వాళ్ళకి ఏమైనా బ్రాండ్ రికగ్నిషన్కి అవార్డ్స్ ఏమైనా వచ్చాయా, వాళ్ళకి ఎలా ఉన్నాయి, వాళ్ళ రేటింగ్స్ ఏమైనా, ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత ఎవరికి ఇవ్వాలనేది బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. తద్వారా నాణ్యమైన ఫుడ్ని మనం ఆహారాన్ని ప్రజలకు ఇవ్వాలి, భక్తులకు అందించాలి, ఒక మంచి ఫుడ్ని మనకి మంచి ఆహార పదార్థాలు ఇవ్వాలనే ఉద్దేశంతో, మంచి నాణ్యమైన ధరకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఆకాశగంగా పాప వినాశనం ప్రాంతాలకు చాలామంది భక్తులు వస్తారు, మీ అందరికీ తెలిసిందే. పదివేల నుంచి రోజుకి పదిహేను వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ అంతా కూడా ఇక్కడ వాతావరణం చూస్తే మనకి చాలా గందరగోళంగా కనిపిస్తుంది. ఇక్కడ పార్కింగ్ అనేది సరిగ్గా లేదు, వాహనాలు పెట్టుకోవడానికి పార్కింగ్ సరిగ్గా లేదు, ఆర్గనైజ్డ్గా లేదు, ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాము, ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఆ తర్వాత నడకదారిలో వచ్చేవాళ్ళు కానీ నడిచే వాళ్ళకి కూడా వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. తర్వాత ప్రాపర్ సైనేజ్ ఏది ఎక్కడికి వెళ్ళాలి ఏమిటనేది కూడా వాళ్ళకి ప్రాపర్గా లేదు. అక్కడ అన్ని షాప్స్ అన్నీ కూడా చాలా అనార్గనైజ్డ్గా ఉంటాయి. ఇక్కడ అన్ని దుకాణాలన్నీ కూడా కొన్ని పర్మిషన్లు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చినా సరే అవన్నీ కూడా అన్ఆర్గనైజ్డ్గా ఉన్నాయి, చూడటానికి కూడా బాగాలేదు. ఆధ్యాత్మిక వాతావరణాన్ని రిఫ్లెక్ట్ చేసేలా ఉండాలి, పవిత్రతను రిఫ్లెక్ట్ చేసేలా ఉండాలి. అందుకని దాని మీద కూడా ఒక కన్సల్టెంట్ని ఎంగేజ్ చేయడం ద్వారా అక్కడ ప్రణాళిక రూపొందించడానికి, కాన్సెప్ట్ ప్లాన్కి ఇక్కడ ఎకలాజికల్ ఎన్హాన్స్మెంట్ అంటే ఇదంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నదని మీ అందరికీ తెలుసు. ఇది కూడా దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా దీన్ని అభివృద్ధి చేయొచ్చు, ప్రజలకి మెరుగైన సదుపాయాలు ఇవ్వచ్చు అనేది కూడా నేను ఈరోజు డిస్కస్ చేసి దాని మీద నిర్ణయం తీసుకొని ప్రణాళిక రూపొందించడానికి ఒక కన్సల్టెంట్ కూడా, ఆర్కిటెక్ట్ కూడా ఇవ్వడానికి తీసుకో చేయడం జరిగింది.